నీవు అనుగ్రహించకపోతే నాకెక్కడిది అభిషేకం.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం ఆయన చెప్పినట్లు చేయండి. యోహాను శుభవార్త 2వ అధ్యాయము 5వ వచనం. కానానుపల్లి వివాహంలో మరియ తల్లి అక్కడున్న వాళ్లతో చెప్పిన మాట, ఆయన చెప్పినట్లు చేయండి అని. కాబట్టి అమ్మ మాట చల్లని మాట, అమ్మ దీవెన ఒక వరం. అందుకొరకే మరియ తల్లి తరతరములకు తరగని ధన్యత పొందింది. మరియ తల్లిలో ఉన్న ఔన్నత్యం ఏంటంటే ప్రభు చిత్తాన్ని తూచా తప్పకుండా నెరవేర్చింది, ప్రభు చెప్పినట్లే చేసింది. ఇక ఆయన చెప్పినట్లు చేయండి అని ఎందుకు అంటుందంటే, మన జీవితాలలో అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చూడాలంటే, మన జీవితం దేవుని వరాలకు నిలయంగా మారాలి అంటే ఆయన చెప్పినట్లు చేయండి అంటే ప్రభు చెప్పినట్లు మీరు చేయండి. ప్రభు చెప్పినట్లు చేసిన జక్కయ్య జీవితాన్ని చూసినట్లయితే, జక్కయ్య దిగిరా, ఈరోజు నేను నీ ఇంటిలో ఉండదలంచిదని అంటే జక్కయ్య ప్రభు చెప్పినట్లు చేసి ప్రభుని తన ఇంటికి ఆహ్వానించిన తర్వాత జక్కయ్య జీవితమే మారిపోయింది ప్రియులారా. అంతవరకు పాపపు జీవితంతో నిండి ఉన్న జక్కయ్య పరివర్తన చెంది తన జీవితాన్ని మార్చుకున్నాడు. ప్రభు చెప్పినట్లు చేసిన ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక గొప్ప మార్పు సంతరించుకుంటుంది. ప్రభు చెప్పినట్లు ఎవరైతే జీవించగలుగుతారో పాపాత్ములు పరిశుద్ధులుగా మారగలుగుతుంటారు. ఇక ప్రభు చెప్పినట్లు చేసిన మరొక స్త్రీ, మరి వ్యభిచారములో పట్టుబడిన స్త్రీ ఎప్పుడైతే ఆయన దగ్గరికి వచ్చిందో ఆయన పాదాల ముందు కన్నీరు మున్నీరుగా విలపించడం మొదలెట్టిన తర్వాత ప్రభు చెప్పిన మాట, అమ్మా నిన్నెవరూ శిక్షించలేదా? లేదు ప్రభువా. అయితే నీ వెళ్ళు, మరలా పాపము చేయకుమన్న ఒక్క మాట ప్రభు చెప్పినట్లు చేసింది. పాపి అయిన మగ్దల మరియమ్మ పరిశుద్ధురాలుగా మారిపోయింది ప్రియులారా. ప్రభు చెప్పినట్లు ఎవరెవరు చేసినా వాళ్ళ జీవితాల్లో ఆనందం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంటాయి, అద్భుత కార్యాలు జరుగుతుంటాయి. కాబట్టి ప్రభు చెప్పినట్లు ఎప్పుడైతే మనం జీవించడం మొదలెడతామో మన జీవితాలు ఆశీర్వాదంగా మార్చుకోగలం. సౌలా సౌలా నువ్వు నన్ను ఎలా హింసించున్నావు అని అపోస్తుల చర్యలు 9వ అధ్యాయంలో ప్రభు సౌలుని అడిగినప్పుడు సౌలుడు హృదయ పరివర్తన చెంది అక్కడ నుండి మారిపోయి ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు చెప్పినట్లు చేయడం మొదలు పెడితే మన జీవితాలు దీవెనకరంగా మారుతుంటాయి. మరి ఈరోజు మన జీవితాల్లో చాలా శోధనలు, కనబడుతున్నాయి, చాలా సమస్యలు కనబడుతున్నాయి, చాలా ఇబ్బందులు కనబడుతున్నాయి. వీటిలన్నిటి మధ్యలో నడుస్తూ వస్తున్నాం, ప్రార్థనలకు వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పూజాబలులకు వెళ్తున్నాం, పూజాబలిలో పాలు పంచుకుంటున్నాం, దేవుడికి ఇవ్వవలసిన కానుకలు సమర్పిస్తున్నాం. అయినా జీవితం మారలేదేంటి అంటే మరియ తల్లి చెప్పిన మాట గుర్తెచ్చుకోవాలి. నా కుమారుడు చెప్పినట్లు చేయండి, లేదా ఆయన చెప్పినట్లు చేయండి. ప్రభు చెప్పినట్లు చేయాలంటే ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదవడానికి ప్రయత్నించాలి. ప్రభు చిత్తాన్ని మనం గ్రహించగలగాలి. ప్రభు మార్గంలో మనం నడవడానికి ప్రయత్నించాలి. అలా ప్రయత్నించిన ప్రతి ఒక్కరి జీవితాలు ధన్యమయ్యాయి. కావున ఈరోజు నీకు అద్భుతం జరగాలి అంటే ప్రభు చెప్తున్నాడు, అడగండి మీకు ఇయ్యబడును, వెదకండి మీకు లభించును, తట్టండి మీకు తీయబడును. మత్తయి శుభవార్త 7వ అధ్యాయము 7వ వచనంలో. అదే మత్తయి శుభవార్త 6:33లో మొదట ఆయన రాజ్యమును నీతిని వెదుకుడు, తరువాత మీకు అన్నీ సమకూర్చబడిన అంటున్నారు. మనం దేవుని కార్యాలకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, దేవుని ఆజ్ఞలకు ప్రాధాన్యతనిచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్యానికి ప్రాధాన్యతనిచ్చినప్పుడు మన జీవితాలు ఆనందమయంగా మారుతాయి. ప్రతి ఒక్కరికి ఆనందం కావాలి, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం కావాలి, ప్రతి ఒక్కరికి అద్భుతాలు కావాలి. అలా కావాలి అంటే ప్రభు చెప్పినట్లు చేయాలి. ఆనాడు మరియ తల్లి చెప్పింది, ఆయన చెప్పినట్లు చేయండి అని. ప్రభు చెప్పినట్లు వారు రాతి బాణలను నీటితో నింపగానే అది శ్రేష్టమైన ద్రాక్షరసంగా మారింది. ప్రియులారా, మన జీవితాలు కూడా ఎప్పుడైతే ప్రభు చెప్పినట్లు చేయడం మొదలు పెడతామో మన జీవితాలు శ్రేష్టమైన జీవితాలుగా, శ్రేష్టమైన కుటుంబాలుగా, శ్రేష్టమైన విశ్వాసులుగా, శ్రేష్టమైన వ్యక్తులుగా తయారవుతాం. కాబట్టి మరియ తల్లి ఎక్కడ దర్శనమిచ్చినా తన కుమారుడి యొక్క మాటనే మనకు చెబుతుంది, ఆయన చెప్పినట్లు చేయండి అని. కాబట్టి అదే రీతిగా మనం కూడా నిరంతరం కూడా ప్రభు చెప్పినట్లు చేస్తూ మన జీవితాలు పావనపరుచుకుందాం. దాని కొరకే నిరంతరం కృషి చేద్దాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్.